హలో ఫ్రెండ్స్, ఈరోజు onion samosa ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు నేను దీన్ని మైదా పిండితో కాకుండా గోధుమ పిండి యూస్ చేసి చేశాను. చాలా క్రిస్పీగా సేమ్ మీరు బయట ఎలా అయితే టేస్టీగా ఉంటాయో సేమ్ అలాగే ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా దీనికోసం ఫస్ట్ మనం పిండి తడుపుకుందాం. దానికోసం ఒక కప్పు గోధుమ పిండి, దాంట్లో కొంచెం ఉప్పు, అలాగే ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఫస్ట్ మంచం ఆయిల్ మంచిగా కలిసేటట్టు పిండి అంతా కలుపుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళు వేసుకొని మనం చపాతీ చేసుకునే పిండిలా కాకుండా కొంచెం గట్టిగా తడుపుకోండి. మనం పూరీకి అయితే ఎలా అయితే కొంచెం గట్టిగా తడుపుకుంటామో సేమ్ అలాగే తడుపుకొని మూత పెట్టుకొని ఇక పక్కన పెట్టుకుందాం. ఇక నెక్స్ట్ మనం స్టఫింగ్ చేసుకుందాం. దానికోసం ఓ గిన్నె తీసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసుకోండి ఆనియన్స్, అలాగే కొత్తిమీర, కొంచెం ఉప్పు, కొద్దిగా కారం కొంచెమే వేసుకోండి. అలాగే ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా, ఇంక ఇవన్నీ వేసుకొని మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే ఇది తప్పకుండా వేసుకోవాలి, ఇవి మాత్రం స్కిప్ చేయకుండా వేసుకోండి. ఒక 3 స్పూన్ల అటుకులు, ఇవి గట్టి అటుకులు, మనకి పల్చగా కూడా దొరుకుతాయి కదా అటుకులు, అవి కాకుండా ఇలా గట్టి అటుకులు వేసుకోండి. ఈ అటుకులు వేసుకొని మంచిగా ఇలా కలిపేసుకొని మనం ఆనియన్స్లో మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని ఇక పక్కన పెట్టుకుందాం. స్టఫింగ్ రెడీ అయిపోయింది మనకు, ఇక దీన్ని పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ మనము సమోసా చేసేటప్పుడు అవి మంచిగా గట్టిగా అతుక్కోవాలి కాబట్టి దానికోసం ఇక్కడ ఒక 2 స్పూన్ల మైదా పిండి తీసుకొని కొన్ని నీళ్ళు వేసుకొని పేస్ట్ లాగా చేసుకోండి. మరీ నీళ్ళలా కాకుండా కొంచెం చిక్కటి పేస్ట్ లాగా చేసుకోవాలి. సో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పేస్ట్ చేసుకొని ఇక పక్కన పెట్టుకోండి. ఇంక ఇప్పుడు మనము పిండి తీసుకొని సమోసా పట్టీలు రెడీ చేసుకుందాం. దానికోసం ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఒక చిన్న ముద్ద తీసుకొని చపాతీలాగా రోల్ చేసుకోండి. పల్చగా రోల్ చేసుకోండి, మీకు ఎంత వీలైతే అంత పల్చగా ఇలా రోల్ చేసుకొని దీని మీద ఆయిల్ వేసుకోండి. ఒక 3-4 చుక్కలు ఆయిల్ వేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోండి. చపాతీ అంతా స్ప్రెడ్ చేసుకొని దీని మీద పొడి పిండి వేసుకొని ఇలాగే ఇంకొక చపాతీ చేసుకోండి. ఇలా ఇంకొక చపాతీ చేసుకొని దాని మీద కంప్లీట్గా ఇలా కవర్ అయ్యేటట్టు పెట్టేసుకొని దీన్ని కూడా కొంచెం రోల్ చేసుకోండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఇంకా పెంకు మీద మనము కాల్ చేసుకోవాలి. కంప్లీట్గా చపాతీలాగా కాల్ చేసుకోకుండా కొంచెం సిమ్లో పెట్టి కాలవండి. ఎందుకంటే కొంచెం హైలో పెడితే మనకి తొందరగా చపాతీ కాలిపోతుంది కాబట్టి ఇలా సిమ్లో పెట్టుకొని ఒక పక్క ఇలా బబుల్స్ వచ్చేటప్పుడు మనం టర్న్ చేసుకొని ఇంకొక పక్క తీసుకొని ఇంకా పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగే అన్నీ చేసి పెట్టుకోండి. ఇలా కొంచెం చల్లారిన తర్వాత మీరు ఇలా ఈజీగా వచ్చేస్తాయి, ఊడొచ్చేస్తాయి. మెల్లమెల్లగా తీస్తే మనకి ఈజీగా ఊడొచ్చేస్తాయండి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. కొంచెం చల్లారిన తర్వాత తీయండి, ట్రై చేయండి, ఈజీగా వస్తాయి. సో ఇలా వచ్చిన తర్వాత మీరు ఇలా సైడ్లో ఉన్నాయన్నీ కట్ చేసుకోండి. సో చూపిస్తున్నాను కదా, ఇలా సైడ్లో ఉన్నాయన్నీ కట్ చేసుకొని ఇవి పడేయకుండా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఫస్ట్ ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకోండి. మనం ఆల్రెడీ ఆయిల్ వేడెక్కడానికి పెట్టింటాం కదా.
అలా వేడెక్కిన దాంట్లో ఇవి ఫస్ట్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాము. సో ఇవన్నీ ఒక గిన్నెలో తీసుకొని ఇంకా పక్కన పెట్టుకొని ఇప్పుడు వీటిని సమోసా పట్టి షేప్లో కట్ చేసుకుందాము. సో చూపిస్తున్నాను కదా, ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఇంకా అన్నీ ఈ విధంగానే చేసుకొని పెట్టేసుకోండి. సో చూసారు కదా ఎంత పల్చగా పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇంకా వీటిని ఒక ప్లేట్లో వేసుకొని దీని మీద ఒక తడి బట్ట వేసుకోండి. మంచిగా బట్టని తడి చేసుకొని గట్టిగా నీళ్ళన్నీ పిండేసుకొని దీని మీద ఇలా క్లోజ్ చేసుకోండి. ఇలా చేయకపోతే మనకి ఆ సమోసా పట్టీస్ అనేటివి డ్రై అయిపోయి విరిగిపోతాయండి. కరెక్ట్ షేప్ చేసేటప్పుడు విరిగిపోతాయి కాబట్టి ఆ విధంగా చేసి పెట్టుకోండి. ఇక నెక్స్ట్ నేను మీకు ఇంతకుముందు చెప్పినట్టు ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నాను కదా. సో చూసారు కదా, ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇలా మంచిగా క్రష్ చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఫిల్లింగ్ ఉంది కదా ఆనియన్, దాంట్లో వేసుకొని మంచిగా కలిపేసి పక్కన పెట్టుకోండి. ఈ విధంగా చేస్తే మన సమోసా అనేటివి క్రిస్పీగా టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. సో ట్రై చేయండి. ఇక నెక్స్ట్ మనము సమోసాస్ చేసేసుకుందాము. ఒక చిన్న పట్టీ తీసుకొని సో చూపిస్తున్నాను కదా, ఫస్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఒక కోన్ షేప్ వచ్చేటట్టు ఫోల్డ్ చేసుకొని మన స్టఫింగ్ పెట్టేసుకోండి. ఇందులో మన ఆనియన్ స్టఫింగ్ ఉంది కదా, అది మంచిగా నీట్గా ఆ కోన్లో పట్టేంత వరకు పెట్టేసుకొని ఇక చివర్లు ఉన్నాయి కదా, ఇదంతా పిండితో ఇలా రుద్దేసుకోండి. ఇప్పుడు దాన్ని యుతలకి ఇట్లా టర్న్ చేసి చూపిస్తున్నాను కదా, ఈజీ అండి. ఇట్లా మీకు మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా ఈజీగా టర్న్ చేసి ఇంకా మనకి మిగిలిపోయిన ఆ పిండి ఉంది కదా పై భాగము, అది మంచిగా ఇలా ఒత్తేసి ఇంకా ఏమైనా తక్కువగా అనిపిస్తే ఆ పిండి మంచిగా రాసేసి క్లోజ్ చేయండి. ఇంక ఇప్పుడు చూడండి ఈజీగా మనకి సమోసా షేప్ వచ్చేసింది. సో ఈ విధంగానే ఇంక అన్నీ చేసుకోండి. నేను నెక్స్ట్ ఇంకొకటి కూడా చూపిస్తున్నాను మీకు, ఇంకేమైనా డౌట్ ఉంటుందేమో అని. సేమ్ ఫస్ట్ అలాగే కోన్ షేప్లో చేసుకొని ఫిల్లింగ్ చేసుకొని చివర్లు ఇలా పిండి బాగా పూసేసుకొని, మన మైదా పిండి ఉంది కదా అది మంచిగా పూసేసుకొని మన స్టఫింగ్ మంచిగా లోపలికి ఇలా చేసేసి ఇదంతా ఇలా సీల్ చేసేయండి. ఇంకంతే అండి. ఇలాగే అన్నీ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. చూసారు కదా, ఇలా అన్నీ చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇవన్నీ ఫ్రై చేసుకుందాము. ఆయిల్ ఇలా కొంచెం అంతా బ్లాక్గా అయింది అని కామెంట్లో పెట్టకండి. జస్ట్ మార్నింగే దీంట్లో పూరీ చేశాను అంతే, అందుకని కొంచెం పిండి అలా అయ్యింది. సో దాంట్లో ఇలా మంచిగా ఫ్రై చేసుకోండి. కొంచెం సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, తొందరగా ఎరుపెక్కకుండా ఇలా కొంచెం సిమ్లో పెట్టి ఇలా మంచిగా ఎరుపెక్కిన తర్వాత ఇంక ఇప్పుడు అన్నీ తీసి ఇలాగే అన్నీ ఫ్రై చేసుకోండి. దీంట్లో కొన్ని పచ్చిమిర్చీలు కూడా వేసి ఫ్రై చేసుకోండి. తినేటప్పుడు మనం పచ్చిమిర్చితో తింటే టేస్ట్ బాగుంటుంది. ఇలాగే అన్నీ ఫ్రై చేసుకోండి. సో చూసారు కదా, ఇలా అన్నీ ఫ్రై చేసుకున్నాను.
సో మీకు చూపిస్తున్నాను ఎంత క్రిస్పీగా అయిందో. సేమ్ మనకి బయటి సమోసా ఎలా అయితే ఉందో టేస్ట్ అయితే అద్భుతంగా ఉందండి, సేమ్ అలాగే ఉంది. తప్పకుండా ట్రై చేయండి. అసలు దీంట్లో మనం మైదా కూడా యూజ్ చేయలేదు కాబట్టి టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి పెట్టండి, పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. ఇక మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ తప్పకుండా ఇవ్వండి.